రెడ్డి గారు ఒక తీపి కబురుని తెలియజేశారు. తన ఎన్నికల ప్రచారంలో అయితేనేమి, తన ఇచ్చిన మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా లా కాలేజ్ బ్రిడ్జు, అదేవిధంగా షామీరియా బ్రిడ్జ్ నేను ఖచ్చితంగా కడతాను, కట్టి చూపిస్తానని చెప్పి ఏ విధంగా వాగ్దానం ఇచ్చారో, అదేవిధంగా ఈరోజు అదే పట్టుదలతో, అదే గట్టి సంకల్పంతో అసెంబ్లీలో అయితేనేమి, మంత్రుల దగ్గర అయితేనేమి, అధికారుల దగ్గర ఫైళ్ళు పట్టుకొని అలుపెరగని కృషి చేసి ఆ కృషి ఫలితమే ఈరోజు బ్రిడ్జిలన్నీ కూడా శాంక్షన్ అవుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కడపను కంచుకోటగా చెప్పుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరంలో మనం చూసాము ఏ విధంగా బుగ్గవంక అంటే ఒక అవినీతి అడ్డాగా, బుగ్గవంక అంటే దోమలకు ఫ్యాక్టరీగా, బుగ్గవంక అంటే ఒక డంపింగ్ యార్డ్ తయారు చేసి 2 దశాబ్దాల నుంచి బుగ్గవంక సుందరీకరణ, అదేవిధంగా నిధులు తెచ్చుకొని ఏ విధంగా అవినీతి చేశారో మనం కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. ఒకసారి మనం వెళ్ళి పరిశీలిస్తే ఒక సామాన్యుడు ఒక కాలువ పైన ఒక మెట్టు కట్టుకుంటే ఈ కార్పొరేషన్ అధికారులు ఏ విధంగా వచ్చి పగలగొడుతున్నారో, మనం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆస్తుల దగ్గర వెళ్తే, రవి థియేటర్ల దగ్గర మనం వెళ్ళి చూస్తే కాలువనే వంకర టింకర చేసి కట్టారు. దీనికి బాధ్యులు ఎవరో? పొరపాటునో గ్రహపాటునో ఆ యొక్క ఎక్స్టెన్షన్ వాల్కు గండి పడితే మీ ప్రాణాయకు అపాయం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ దీని మీద సమగ్రంగా విచారించి తగు చర్యలు కూడా తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మేడి పండు చూడు మెలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు బుగ్గవంకను సుందరీకరణ చేస్తాము, ట్యాంక్ బండ్ను నిర్మిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు కళ్ళకు గంతలు కట్టుకొని నిద్రపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఖచ్చితంగా మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఏ విధంగా మీ యొక్క గోడు విన్నారో, మీ యొక్క అన్ని కూడా కష్ట నష్టాలు చెవి చూశారో, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తగు ఫలితాలు వస్తున్నాయి. ఖచ్చితంగా కడపకు మంచి రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
మాట్లాడు. నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేనిఫెస్టోలో ఏదైతే మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినారో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నెరవేరుస్తున్నారు. మమ్మల్ని 6 నెలలు అని చెప్పినారనేసి 3 నెలలు అంటే ఎలక్షన్ తర్వాత 6 నెలల తర్వాత బ్రిడ్జిలు వేస్తామని ఎమ్మెల్యే గారు చెప్పినారు. కానీ 3 నెలలు దాటి అనేసి చాలామంది అడిగినారు, ఏమని, ఎప్పుడు కడతారు, ఎప్పుడు చేస్తారని. దానికి ఉదాహరణే ఈరోజు జరిగిన ప్రోగ్రాము. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే 10, 15 కాదు 20 సంవత్సరాలు దాటినా అడిగే నాదుడు లేడు, చేసే నాదుడు లేడు. అట్లాంటిది ఈసారి మాత్రం కేవలం అతి కొద్ది కాలంలోనే ఈ బ్రిడ్జిల నిర్మాణం. కానీ ఇదొక ఉదాహరణ మాత్రమే, ఇది కాదు ఇంకా చాలా వరకు చేస్తున్నారు. మాకు సంతోషం ఏంటంటే మా ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కటి అన్నాదునుగా ప్రతి ఒక్కటి ఒక మారల్ సపోర్టుగా ప్రతి ఒక్క విషయాన్ని ముందుకు తీసుకెళ్తూ వాసన్న గారు అయితే చాలా ముందుకు వెళ్తున్నారు. అన్నకు మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలాగే ఈ 5 ఏళ్ళు మంచిగా పాలించి కడపకు ఏదైతే మేనిఫెస్టోలో తెలియజేసిన దానికన్నా ఇంకా ఏమన్నా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలని, కడపకున్న ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలని మేము విన్నవించుకుంటున్నాము. మాకైతే చాలా నమ్మకంగా ఉంది. టీడీపీ పార్టీలో చేరిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది ముందు నుంచి కూడా. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రెస్ మీట్లో కానీ ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం ఈరోజు, చాలా ధైర్యంగా. ఇంతకుముందు ప్రభుత్వాలు అయితే ఎవరన్నా ఉన్నా కూడా కార్యకర్తలు వెనుక తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఏ సమస్య ఉన్నా కూడా వెనుక తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు, సమాధానం చెప్పుకోలేక. ఎందుకు నాయకులు మాటలు ఇచ్చేస్తారు, మన లీడర్షిప్ని టెంకాయలు కొట్టేసి వెళ్ళిపోతారు. ఇది ఎట్లా కాదు, మాట ఇస్తే మాటే, మాటకు కట్టుబడే నాయకత్వం వాసన్న గారిది మరియు మా ఎమ్మెల్యే గారిది. వీళ్ళ నాయకత్వంలో మేము ఉన్నంత వరకు పనిచేస్తాము, ఇంకా గట్టిగా కార్యకర్తలను డెవలప్ చేస్తాము. రాబోయే రోజుల్లో ఎవరికో కంచుకోట కాదు, టీడీపీకే కంచుకోట అయ్యేటట్టు ఖచ్చితంగా మేము చేస్తాం. రాబోయే యువతను ఇంకా మేము ప్రేరేపించి పార్టీలో జరుగుతున్న అభివృద్ధిని తెలియజేసి ఈ పార్టీని ఇంకా బలోపేతం చేసి కడపలో కంచుకోట వైసీపీ కాదు టీడీపీ అని నిరూపిస్తాం, ఖచ్చితంగా నిరూపిస్తాం. మైనార్టీ వర్గం అయితేనేమి, ఏ వర్గం అయితేనేమి ఖచ్చితంగా కంచుకోటగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని, ఇంకా అభివృద్ధి పనులు చేసే విధంగా మా ఎమ్మెల్యే గారిని మేము అడుగుతామని తెలియజేస్తున్నాను. Thank you.